నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ Nagaraju. Friends, Nagaraju TV channel ప్రారంభించి 7 సంవత్సరాలు అవుతూ ఉంది. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరి చూస్తున్న వాళ్ళందరికీ, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, నా ఛానల్ని నన్ను ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. 7 సంవత్సరాలలో ఎన్నో వీడియోలు చేసిన. సో ముఖ్యంగా నా పాటలకు సంబంధించి కొటేషన్లు, అదేవిధంగా మోటివేషనల్ వీడియోలు, టెంపుల్ డీటెయిల్స్, ఇట్లా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, ఇట్లా చాలా వీడియోలు చేయడం జరిగింది. ముఖ్యంగా జాబ్ అప్డేట్స్ ఎక్కువ ఇవ్వడంతో ఫుల్ లెంత్గా ఎడ్యుకేషన్ ఛానల్గా మారిపోయింది. సో ఇప్పటి వరకు కూడా మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూస్తున్న వాళ్ళందరికీ, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, నా ఛానల్ని నన్ను ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈ 7 ఇయర్స్ జర్నీలో నేను చాలా విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగాలకు సంబంధించి అంటే నోటిఫికేషన్లు ఎట్లుంటాయి అసలు, సో ఈ రిజల్ట్స్ ఎట్లా, తర్వాత ఏమేమి అంశాలు ఉంటాయి అలా అనేటువంటి అనేక విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. కొంత నాలెడ్జ్ని అయితే నేను సంపాదించుకోవడం అయితే జరిగింది. సో నిజంగా నాకు ఇంతవరకు ఒక్క రూపాయి రాకున్నా కూడా, యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ కాకున్నా కూడా నాకు ఎంతో కొంత సంతోషం. సో ఎందుకంటే నేను కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను, నా వల్ల కొంతమందికైనా మరి ఈ ఇన్ఫర్మేషన్ పోయి వీడియోలు వాళ్ళకు ఉపయోగపడతాయనేటువంటి చిన్న ఉద్దేశం, చిన్న సంతోషము. ఇప్పటికీ కొన్ని లక్షల మందికి కూడా నా వీడియోలు కూడా రీచ్ అయినాయి. కొన్ని వందల మందికి, వేల మందికి కూడా ఉపయోగపడ్డాయని నేనైతే అనుకుంటా ఉన్నా. సో ఇక పాజిటివ్, నెగిటివ్ కామెంట్స్ అంటే చేస్తూనే ఉంటారు. సో ఈ మధ్యన తక్కువ కానీ కొద్దిగా స్టార్టింగ్ లేకపోతే మధ్యలో ఎక్కువైనాయి. సో కామెంట్స్ కూడా అయినా కూడా నేను అన్నిటినీ పట్టించుకోకుండా కూడా ముందుకెళ్ళిన మిత్రులారా. ఒకానొక దశలో ఛానల్ని ఆపినా కూడా మళ్ళీ నాకు నేనే కొంచెం మోటివేట్ అయ్యి మళ్ళీ ఛానల్ రన్ చేయాలి, మంచిగా వీడియోలు చేసి ఇన్ఫర్మేషన్ అందించాలనే ఉద్దేశంతో ఛానల్ అయితే ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. సో మీరు ఆదరించడం ద్వారా ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోలు, ముఖ్యంగా జాబ్ అప్డేట్స్ గురించి కానీ, తన ఏం అప్డేట్స్ ఉన్నా మంచి మంచి అప్డేట్స్ మీకు అందిస్తా. Nagaraju TV చూస్తే మనకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో చూడాలి అనేటట్టుగా నేను ఛానల్ తయారు చేస్తాను మిత్రులారా. కాకపోతే కొద్దిగా ఆడియో క్వాలిటీ, వీడియో క్వాలిటీ కొంచెం మామూలుగా ఉండొచ్చు ఇప్పటిదాకా కూడా, కానీ కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే చేసుకుంటూ వస్తున్నా. సో ఈ 7 ఇయర్స్ జర్నీ అనేది నాకు చాలా ముఖ్యంగా నడిచింది. ఇక ముందు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి నేనైతే కోరుతా ఉన్నా. మరొక్కసారి నా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నా. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటా. కొద్దిగా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. సో అందరూ బాగుండాలని కోరుకుంటూ this is Nag signing off. జై హింద్.